Hi friends, welcome to my channel Sudha Yedukondulu vlogs. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మార్నింగ్ పూజ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మా పిల్లలైతే టీవీలో దేవుడి పాటలు పెట్టమన్నారు, పెట్టాను. ఇంకా దేవుడికైతే పూజ చేస్తున్నారు వాళ్ళిద్దరూ, మా పిల్లలిద్దరూ చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా చేసుకుంటున్నాం పూజ అయితే. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. మేము ముగ్గురు, మా పిల్లలిద్దరూ నేను పూజ చేస్తున్నాం మార్నింగ్. మా పిల్లలిద్దరూ కొత్త డ్రెస్సులు వేసారు చూడండి ఫ్రెండ్స్.
అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు.
ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు.
హాయ్ చెప్తున్నారు మా పిల్లలైతే.
చెప్పండి మీరు కూడా. వర్షిణి
కార్తీక పౌర్ణమి రోజు మీరు కూడా మార్నింగ్ పూజ చేసుకుంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ చెప్పండి. దీక్ష నువ్వు కూడా చెప్పు. కార్తీక మాసం శుభాకాంక్షలు అను.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అని చెప్తుంది వర్షిని.
బాయ్ ఫ్రెండ్స్.
మార్నింగ్ సగ్గుబియ్యం పాయసం అయితే కాసాను చూడండి, చాలా బాగా వచ్చింది సగ్గుబియ్యం పాయసం అయితే. పిల్లలైతే తింటున్నారు. ఫస్ట్ దేవుడికి పెట్టేసి పాయసం మేము తింటున్నాము. ఇంకా కర్రీ అయితే ఆలూ కర్రీ చేశాను. పిల్లలు ఆకలిస్తుందన్నారు, మార్నింగే ఆలూ కర్రీ చేసాను. వైట్ రైస్ చేశాను. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు చూడండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంది మమ్మీ ఆలూ కర్రీ అంటున్నారు పిల్లలు. దీక్షిత చూడండి సూపర్ మమ్మీ అంటుంది. ఇంకా గారెలకైతే పప్పు నానబెట్టాను, నైట్ వేద్దామని, మా ఆయన వచ్చిన తర్వాత నైట్ వేద్దామని. ఇంకా నైట్ అయితే రెడీ అయిపోయాము గుడికి వెళ్ళడానికి. నైట్ దీపారాధన కూడా చేసాను చూడండి ఫ్రెండ్స్. నా సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పూజ అయితే చేస్తున్నాం మా అమ్మ నేను.
నీట్గా నీట్గా పోయింది అలా కదే.
ఉసిరి చెట్టు దగ్గర అయితే చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా జరిగింది పూజ అయితే.
పాపమే.
శివాలయం గుడి దగ్గర చాలా జనం అయితే ఉన్నారు.
ఇదిగో.
మేము కూడా పక్కన కూర్చొని పూజ చేస్తున్నాము.
నేను సపరేట్గా తీయమ్మా. తర్వాత మా అమ్మ దాన్ని.
గుడి దగ్గర దీపాలు అయితే చాలా బాగా పెట్టారు చూడండి ఫ్రెండ్స్.
అలాగా అలాగ పడితే ఎలాగుంటుంది అసలు వీడియోలో? ఇలా పొడుగ్గా తీయాలి, నిలువుగా తీయి వద్దు అలాగా.
లోపలైతే దీపాలు చూడండి, దేవుడి దగ్గర దీపాలు అయితే పెడుతున్నారు. ఓం అని పెడుతున్నారు, చాలా బాగా పెడుతున్నారు. ఇక్కడ శివాలయం దగ్గర అయితే పిల్లలు దండం పెట్టుకుంటున్నారు. పూజ అయిపోయిన తర్వాత మొత్తం దేవుడికి మొత్తం తిరుగుతున్నాము చూసుకుంటూ. కార్తీక పౌర్ణమి రోజు చాలా బాగా జరిగింది గుడి దగ్గర అయితే. మేము నైట్ దాకా ఇక్కడే ఉన్నాం, 9 వరకు. తులసి చెట్టు దగ్గర కూడా చాలామంది దీపాలు వెలిగిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. గుడి దగ్గర దీపాలు అయితే చాలా బాగా పెట్టారు. ఇక్కడైతే పంతులు గారు లోపల పూజ చేస్తున్నారు. మేమైతే దేవుడి దండం పెట్టుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కార్తీక పౌర్ణమి రోజు గుడికి వెళ్ళి ఉంటారు. మేము కూడా మా ఇంటి దగ్గరగా ఉన్న గుడికి అయితే వెళ్ళాము, శివాలయం గుడికి అయితే. చాలా బాగా జరుపుతున్నారు ఇక్కడైతే, చాలా జనాలు కూడా ఉన్నారు. ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇది. ఇక్కడే పక్కన గుడి కట్టారు, అక్కడ కూడా వెళ్ళాము చూడండి ఫ్రెండ్స్. దీపాలు అయితే చాలా బాగా పెట్టారు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే శివలింగాల దగ్గర అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ కార్తీక పౌర్ణమి మహోత్సవాలు అయితే చాలా బాగా జరుగుతున్నాయి గుడి దగ్గర చూడండి. దీపాలు అయితే చాలా బాగా పెట్టారు. శివుడిని ఓం అని పెట్టారు, చాలా బాగా పెట్టారు కదా ఫ్రెండ్స్.
అదేదో కాల్చేటట్టు.
మా పూజ అయితే అయిపోయింది. ఇక్కడైతే కార్తీక పౌర్ణమి మహోత్సవాలు జరుగుతున్నాయని మేము కూడా నుంచున్నాము. దేవుడు 3 సార్లు తిరిగిన తర్వాత మేము కూడా అందరూ తిరుగుతున్నారు, మేము కూడా తిరగడానికైతే వెయిట్ చేస్తున్నాము.
మీరు కూడా ఇలానే తిరుగుంటే 3 సార్లు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లోపల నుంచి దేవుడిని అయితే తీసుకొస్తున్నారు చూడండి. చాలా బాగా జరుగుతున్నాయి ఇక్కడ ఈ గుడి దగ్గర అయితే. మీకు ఎలా జరిగినాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూసా.
శివుడికి మంచిగా రెడీ చేశారు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే వెలిగిస్తున్నారు చూడండి. దేవుడు 3 సార్లు తిరిగిన తర్వాత మనం కూడా 3 సార్లు తిరగాలి. అలానే మేము కూడా తిరిగాము. మీరు కూడా తిరిగి ఉంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దేవుడైతే తిరిగేశారు, మేము కూడా తిరుగుతున్నాం చూడండి. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. తులసి చెట్టు దగ్గర కూడా దీపం అయితే వెలిగించాము చూడండి. చాలా బాగా జరిగినాయి ఈరోజు. మా ఇంట్లో పూజ అయితే చాలా బాగా జరిగింది. మీ ఇంట్లో పూజ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. మా పాప అయితే దండం పెట్టుకుంటుంది చూడండి, మా వర్షిణి తల్లి.
చూడు బెట, మంచిగా దండం పెట్టుకోవాలి. నోట్లో వెళ్ళాడతారు ఇటు.
నా వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మా పాప నేనైతే గుడి దగ్గర కొన్ని పిక్స్ దిగాము. నా సారీ కనుక నచ్చితే కామెంట్ చేయండి friends. Okay friends, bye. Please.